నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓ పెద్ద ప్రశ్నే తన ముందుకు వచ్చింది. మరి ఆయన ఆ క్వశ్చన్ని ఎలా ఎదుర్కొంటారు ఏమో చూద్దాం. మరి మొత్తానికి ఆ క్వశ్చన్ ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు తెలుగుదేశం రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత మేడం. మేడం నమస్తే. మేడం మేడం ప్రస్తుతం వైసీపీ నేతలు ఎవరైతే అరెస్ట్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా న్యాయ సలహాదారుగా కానివ్వండి, లేదంటే అడ్వకేట్గా కానివ్వండి, Ponnavolu Sudhakar Reddy గారు ఉన్నారు.
నమస్తే.
మరి మొత్తానికి సొంత క్యాడరే పొన్నవోలు వద్దు, మాకు అంబటే కావాలి. ఇటీవల ఆయన యూట్యూబ్ ఛానల్తో పాటు లాయర్ అవతారం కూడా ఎత్తారు. మొత్తానికి పొన్నవోలుతో ఏది సాధ్యం కావట్లేదు, అంబటిని రంగంలో దింపండి జగన్మోహన్ రెడ్డి గారు అంటూ స్పందిస్తున్నారని చెప్పి పలు వార్తలు వస్తున్నాయి. ఏంటి మేడం, మొత్తానికి అంబటి వర్సెస్ పొన్నవోలు అంటే జగన్మోహన్ రెడ్డి ఎటువైపు వెళ్తారు? ఈవెన్ ఇంత ఆప్యాయత చూపిస్తున్న పొన్నవోలు పైన తన సొంత విషయానికి లేదంటే తన కోటరీలోని వ్యక్తులకి వస్తే మాత్రం పొన్నవోలుని కాదు మరో లాయర్ని తీసుకొచ్చుకుంటారు జగన్మోహన్ రెడ్డి, అంటే సెకండరీ లీడర్స్ పైన అని కూడా పలు విమర్శలు వస్తున్నాయి. మొత్తానికి మీరేమంటారు?
అంటే పొన్నవోలు గారు మీద అవగాహన, ఆయనకైతే అవగాహన తక్కువ అనేది అందరికీ తెలిసిందే. ఆయన మాట్లాడే మాటలే కానివ్వండి, ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడే కానివ్వండి, ఆయన అధికారంలో ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినప్పుడు కూడా తెలుస్తూనే ఉంది ఆయనకు అవగాహన లోపం అయితే ఉంది అనేది అందరికీ తెలుసు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కాంపిటీషన్ లాగా అయిపోయింది. సో పొన్నవోలు సుధాకర్ గారికి ఏమో అవగాహన తక్కువ ఉండటంతో ఇప్పుడు మనం చూసాం రాంబాబు గారు, వీళ్ళకేంటంటే మనం కూడా లాయర్ వృత్తి మళ్ళా స్టార్ట్ చేసుకుంటే పోతుందా, సో మనం ఏదో కేసులు వాదించుకుంటే పోతుందా. జగన్మోహన్ రెడ్డికి ఏమో వాళ్ళ క్యాడర్కి అంతా కూడా, వైసీపీ క్యాడర్ అంతా కూడా కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళే. సో వాళ్ళందరి కోసం ఆయన ఎలాగో ఖర్చు పెడతాడు, ఆ చిల్లర డబ్బులకి ఏమైనా ఈయన స్టార్ట్ చేశాడా? ఒక లాయర్ ఎట్టాగో సరిపోవట్లా వాళ్ళకి, ఎందుకంటే మొత్తం రాష్ట్రం మొత్తం మీద చేయాలి ఆయనకి. ఎందుకంటే పొన్నవోలు సుధాకర్ గారికి ఎందుకు డా ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారికి యాక్సెస్ ఉంటుంది కదా వాళ్ళిద్దరికి. సో నాకు కూడా అలాంటి యాక్సెస్ వస్తే బాగుంటుంది. అవన్నీ రావాలంటే ఇప్పుడు రాజకీయంగా ఆయన ఎట్టగో బయట రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ పరంగా చూసుకుంటే రోజు ఏదో ఒకటి చేయటానికి ఆయనకు స్కోపే లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అన్నీ ఏదైతే చెప్పారో అన్నీ జరుగుతుంది, అభివృద్ధిగా ముందుకెళ్తుంది. సో అందుకని వాళ్ళకి ఎక్కడ అవకాశం లేదు. సో ఇప్పుడు వాళ్ళకు ఉండేదంతా ఏంటి, కేసులు. ఈ ఐదేళ్ళు కూడా వాళ్ళకి కేసుల మీదే వాళ్ళ ప ఇది వాళ్ళు ఎవరెవరు ఏమేమి తిన్నారు, వాళ్ళు చేసిన అరాచకాలు ఏంటి, దాన్ని ఎదుర్కోవటమే సరిపోతుంది. సో వాళ్ళకి ఇప్పుడు లాయర్ వృత్తిలో కూడా కాంపిటీషన్ స్టార్ట్ అయిపోయింది. సో ఆయనకి దగ్గరగా ఉండాలి, ఓ కొన్ని లక్షల కోట్లు డబ్బులు ఉన్నాయి, సో దాన్ని మనం ఎలా లాగాలి, మనం కూడా దా దానిలోకి వెళ్తే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఆయన బహిర్గతంగానే చెప్పాడు, పొన్నవోలు సుధాకర్ గారు చెప్పిన మాట ఏంటంటే ఇక్కడ అరెస్ట్ చేస్తున్నారు, అక్కడ కేసు ఉంటుంది, అక్కడ నేను ఒక్కడనే చూసుకోలేకపోతున్నాను అనే మాట ఆయన నోటమ్మటే ఆయన చెప్పాడు. సో వాళ్ళకేంటంటే ఇప్పటికే చాలామంది మీద కేసులు ఉన్నాయి. సో ఇంకా ఫ్యూచర్ కూడా చాలామంది మీద వస్తుంది. అంటే ఉన్నారు కదా మినిస్టర్స్గా ఉన్న వాళ్ళు కూడా ఆల్రెడీ ఇంకా వాళ్ళ మీద కేసులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా. సో ఇవన్నీ చూసే కొద్దికి వీళ్ళకి అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా యాక్సెస్లో ఉండాలంటే లాయర్ కోట్ వేసుకోవాలి అనే ఆలోచనతో రాంబాబు గారు చేస్తున్నట్టే అనిపిస్తుంది, అంబటి రాంబాబు.
ఓకే మేడం, మరి ఇటీవల అంబటి రాంబాబు గారు కూడా మీరు ఎన్ని కేసులు పెట్టినా మాకు భయం లేదు, మాకు అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించి లీగల్ సెల్ బాగా ఉంది, అది కూడా గుంటూరు జిల్లాలో ఇంకా బాగా ఉంది అని కూడా వ్యాఖ్యలు చేశారు మేడం. అంటే తను ఒక లాయర్, తనకు ఒక మంచి ట్రాక్ రికార్డ్ ఉందని గమనించి ఇటువంటి వ్యాఖ్యలు చేశారంటారా, మరి ఏమంటారు?
ఆయన ఒక లాయర్ అని చెప్తున్నప్పుడు నీకు లాయర్లు ఉండొచ్చు, న్యాయం ఉండదు కదా. ఇప్పుడు యాక్చువల్లీ ఎక్కడ నీవు న్యాయంగా ఉంటే న్యాయం పెద్ద నీకు లాయర్లు ఉండాల్సినంత లాయర్లు ఉండాల్సినంత పెద్ద పెద్ద లాయర్లు కావాల్సినంత అవసరం అయితే లేదు కదా. న్యాయం నీ పక్కన ఉంటే ఎవరైనా మాట్లాడతారు. ఎవరు సాధారణంగా వాళ్ళ కేసులు వాళ్ళే వాదించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ రైట్స్ కూడా కల్పించింది గవర్నమెంట్, ఇది ఉంది రాజ్యాంగంలో. అలాంటప్పుడు వీళ్ళకి లీగల్ సెల్ స్ట్రాంగ్గా ఉంటే అందరినీ ఎంత మీరు చంపేసి వచ్చేసేయండి, మీరు దా కొట్టేసి వచ్చేసేయండి, నోటుకొచ్చినట్టు మాట్లాడేసేయండి, మీ భాషకి హద్దు లేదు అదుపు లేదు అనే మాటలు మాట్లాడించడానికి అవన్నీ కూడా చేస్తే వీళ్ళు ఏమైనా ఇడిపిస్తామనా, మేము చూసుకుంటామనా అంటే ఇంకా రెచ్చగొట్టే విధం కదా. మాకు లీగల్ సెల్ చాలా స్ట్రాంగ్గా ఉంది, మేము లీగల్గా ఏదైనా పోరాడతాం అని అంటే నేను అనేది ఏంటంటే న్యాయం ఉంటే మీరు ఏదైనా పోరాడటానికి ఒక అర్థం ఉంటుంది. సో వాళ్ళకు బయట తీసుకురావటానికైనా వీళ్ళన్నీ తప్పులు చేసినప్పుడు రాజ్యాంగపరంగా వాళ్ళకి శిక్ష అయితే పడుతుంది కదా. అన్యాయం ఉన్నప్పుడైతే శిక్ష పడుతుంది కదా, నువ్వేం కాపాడలేవు కదా. సో ఇవన్నీ అంబటి రాంబాబు గారికి అవగాహన లేక మాట్లాడుతున్నాడా? మేము లీగల్ సెల్ గొప్పగా ఉంది అని అన్నా అంటే లీగల్ సెల్ ఏం చేస్తుందండి? ఏం చేస్తుంది? న్యాయం ఉంటే పోరాడగలుగుతుంది. అన్యాయం చేసిన వాళ్ళని కాపాడి బయట తీసుకొస్తానని చెప్పడానికి ఎక్కడి వరకు సరిపోతారు? అంటే మాకు డబ్బు ఉంది, మేము ఏదైనా కొనగలము అనే విధంగా మాకు లీగల్ సెల్ ఉంది, సో ఫైనాన్షియల్గా మేము స్ట్రాంగ్గా ఉన్నాము, ఈ ఐదేళ్ళు దోచిన సొమ్ములు మా దగ్గర ఉన్నాయి, మేము ఏమైనా చేస్తామనే అరాచకాలు ఎన్నైనా చేయగలుగుతాం అంటే ఇప్పుడు కూడా స్టిల్ జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా చూస్తున్నాం కదా, తెలుగుదేశం క్యాడర్ని ఏ రకంగా చంపటమే కానివ్వండి, చిత్రవద చేయటం కానీ అన్నీ చూస్తూనే ఉన్నాం. అంటే ఏంటి, మేము ఏమైనా చేయగలం అనేది మళ్ళీ వార్నింగ్ లాంటిది ఇస్తున్నారా? అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి, మనకు లీగల్ సెల్ స్ట్రాంగ్గా ఉంది, మీరు ఏమైనా చేయండి అని ఏమైనా క్యాడర్కి చెప్తున్నారా? ఇవన్నీ చూస్తుంటే మనకు అదే అనిపిస్తుంది. ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల్ని బట్టలు ఎదురు తీసుకొడతామని అన్నా అదే అర్థం వస్తుంది. అంటే ఏంటంటే కార్యకర్తలను రెచ్చగొడుతున్నారా వీళ్ళు? లీగల్ సెల్ స్ట్రాంగ్గా ఉంటుంది, పోలీసుల్ని కొడతారు, మీరు ఏమైనా చేయండి, మేము మిమ్మల్ని కాపాడుతామని అంటున్నారా? డబ్బులు ఉన్నాయి అంటే మేము కాపాడుతాం అంటే ఏంటి? ఒకటి ఇక్కడ కార్యకర్తలైనా అర్థం చేసుకుంటారు, తెలియని వాళ్ళు ఎవరు లేదు, అమాయకులు ఎవరు కాదు. వీళ్ళు స్వలాభం కోసం వీళ్ళు మనల్ని ఇరికిస్తారు అనేది అయితే కార్యకర్తల్లో కూడా ఫుల్ క్లారిటీ ఉంది. సో దాని గురించి అయితే ఎవరు బాధపడాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఎవరు ఎన్ని మాటలు చెప్పినా కూడా ప్రజలకైతే తెలుస్తుంది, అంటే కార్యకర్తలకైనా కూడా ఒక అవగాహన ఉంటుంది. ఇప్పుడు ఈ రోజున వీళ్ళు అన్యాయంగా వెళ్ళి వాళ్ళని కొట్టడము, మాట్లాడించడము ఇలాంటివి చేశారనుకోండి, రేపొద్దున మన ఫ్యూచర్ పాడవుతుంది. వాళ్ళకేం బాగానే ఉంటారు, నాయకులు బాగానే ఉంటారు. సో సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అంటే మాజీ సీఎంగా చేసిన జగన్మోహన్ రెడ్డి బాగుంటాడు, రేపు పొద్దున ఇంకా సీఎం కావాలని అనేదానికి మనల్ని వాడుకుంటున్నాడు అనేది అయితే కార్యకర్తలకు కూడా క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు జరిగే సిచ్యువేషన్స్ అన్నీ చూస్తున్నారు కదా. ఈ ఐదేళ్ళు మన దగ్గరికి ఏమైనా వచ్చాడా, మనకేమైనా ఒక ఇబ్బంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారా, ఎవరైనా నాయకులు వచ్చి మనల్ని పలకరిస్తున్నారా, ఎవరు పట్టించుకోవట్లేదు కదా వాళ్ళనైనా కూడా. సో ఇవన్నీ మళ్ళా రెచ్చగొట్టితే రెచ్చిపోయామంటే మనం ఇబ్బందుల్లో పడతాం. అప్పటికీ కొంతమంది అలాంటి దారిలో నడుస్తున్నారు, నడిచే వాళ్ళకైతే వదిలిపెట్టేది లేదు. ఈ రోజున ఏదైతే తెలుగుదేశం క్యాడర్ని ఇప్పటికీ కూడా అంటే అధికారంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం క్యాడర్ మీద వాళ్ళని చంపడానికి వీటికన్నిటికీ ప్రయత్నిసి చంపారు కూడా కదా. సో ఇవన్నీ అయితే వాళ్ళకి తగ్గ శిక్షలు అయితే పడతాయి. ఎవరిని ఎవరు కాపాడలేరు, న్యాయం ఎటు ఉంటే అటు నడుస్తుంది, చట్టం ప్రకారం తన ఇదిలో ఉంటేనే కదా. ఇప్పుడు నువ్వు చంపిన వాడిని ఎలా కాపాడగలుగుతారు? కాపాడలేరు. సో ఇవన్నీ మభ్యపెట్టే మాటలు మాట్లాడటం వాళ్ళు. సో న్యాయం ఎటు ఉంటే అటే నడుస్తుంది, కానీ వీళ్ళకి లీగల్ సెల్ స్ట్రాంగ్గా ఉందా, సో మీరు వెళ్తే మేము కాపాడేస్తాం అనేది మాట అంతా ఒట్టి భ్రమ. ఆ మాటలు పట్టుకొని కార్యకర్తలు అయితే వెళ్ళరని అనుకుంటున్నాను.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.